ఊహించండి, పంతొమ్మిది వందల అరవైల కాలం. భారతదేశం స్వాతంత్రం తెచ్చుకున్నా గ్రామీణ భారతం మాత్రం ఇంకా చీకట్లోనే ఉంది. పేదరికం, అసమానతలు, భూసంస్కరణల హామీలు నెరవేరని పరిస్థితి. ఒక పక్క కూలీ రైతులు, మరోపక్క పల్లెలోనే రాజుల్లా రాజ్యమేలుతున్న జమీందారులు. ఆ అణచివేత వాతావరణంలో పంతొమ్మిది వందల అరవై ఏడు వసంతంలో పశ్చిమ బెంగాల్లోని నక్సల్ బారీ అనే చిన్న ఊరిలో ఒక చినుకు రగిలింది. కత్తెరలతో, గొడ్డళ్లతో మాత్రమే ఉన్న పేద రైతులు, బీద కూలీలు. కాని వారిని నడిపించడానికి ఉన్నారు ముగ్గురు ధైర్యవంతులు: చారు మజుందార్, కను సన్యాల్, జంగల్ సాంతాల్. మావో సిద్ధాంతాల ప్రభావం వారిలో బలంగా ఉంది. భూమి దున్నేవారిదే కావాలి అన్న నినాదం వారిని కదిలించింది. అప్పట్లో పరిస్థితి భయంకరంగా ఉంది. దేశంలో దాదాపు అరవై శాతం మంది భూమిలేని కూలీలు. పైగా కేవలం నాలుగు శాతం ధనికులే చాలా భూమి మీద కబ్జా. ఆ కష్టాలు, ఆ అన్యాయం రైతులలో కోపాన్ని రగిలించింది. చారు మజుందార్ రాసిన హిస్టారిక్ ఎయిట్ డాక్యుమెంట్స్ రైతులకు ఒక కొత్త మతగ్రంథంలా మారింది. మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఏడు ఒక చిన్న గొడవ, కానీ అది చరిత్రను మార్చింది. రైతులు పోలీసులు మధ్య ఘర్షణ. అక్కడే మొదలైంది కొత్త ఉద్యమం. దానికి పెట్టిన పేరు నక్సలిజం. నక్సలిజం అంటే ఏమిటి? ఇది కేవలం భూమి కోసం పోరాటం కాదు. ఇది ఒక విప్లవం. మావోయిస్టు సిద్ధాంతాల నుంచి పుట్టిన ఉద్యమం. ప్రభుత్వం కూల్చేయాలి, అణగారిన వారిని పైకి తీసుకురావాలి, సమానత్వం ఉన్న సమాజం నిర్మించాలి, అది తుపాకీతోనే సాధ్యం అని నమ్మారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్థాపించిన Communist Party of India Marxist Leninist స్పష్టంగా ప్రకటించింది, ఓట్లతో కాదు, బుల్లెట్లతోనే మార్పు. ఆరంభపు మంటలు ఎలా వ్యాపించాయి? నక్సల్బారీ నుంచి మొదలైన ఆ చెలరేగుడు అగ్నిమంటల్లా వ్యాపించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైల నాటికి ఇది పశ్చిమ బెంగాల్ను దాటి ఆంధ్రప్రదేశ్, బీహార్, ఒడిషా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వరకు విస్తరించింది. రెడ్ కారిడార్ అని పేరు వచ్చింది. అక్కడ ప్రభుత్వానికి బదులు నక్సల్స్దే రాజ్యం. వారి కోర్టులు, వారి పన్నులు, వారి తీర్పులు. కొత్త గుంపులు పుట్టాయి. ఆంధ్రాలో పీపుల్స్ వార్ గ్రూప్, బీహార్లో మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్. ప్రభుత్వం స్టీపుల్ చేస్ వంటి ఆపరేషన్లతో బలంగా అణిచింది. కాని నక్సల్స్ అండర్గ్రౌండ్కి వెళ్ళి విభజనై మళ్లీ మరింత బలంగా బయటకు వచ్చారు. నక్సలిజం ప్రభావం ఏళ్ల తరబడి ఈ ఎర్ర విప్లవం భారత ప్రజాస్వామ్యంపై నీడవేసింది. ఇరవై రాష్ట్రాల్లో రెండు వందలకు పైగా జిల్లాలలో నక్సల్స్ ప్రభావం. వేలాది పోలీసులు, ప్రజలు బలయ్యారు.
పాఠశాలలు, రహదారులు, ప్రభుత్వ భవనాలు పేల్చివేశారు. గిరిజనులు, దళితులు ఒక్కోసారి రక్షణ పొందినా చాలాసార్లు త్యాగబలులయ్యారు. ప్రధానమంత్రులే ఇది మనకి ఎదురైన అతిపెద్ద అంతర్గత భద్రతా ముప్పు అని చెప్పాల్సి వచ్చింది. ఎందుకు అంతకాలం నిలబడింది? దానికి కారణం ఒకటే: సమాజంలో లోతైన గాయాలు, పేదరికం, భూమిలేని జీవితం, గిరిజనుల అన్యాక్రాంతి, అవినీతిగల స్థానిక అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యం. ప్రజలకి న్యాయం దొరకలేదు. కాని నక్సల్స్ వాళ్లకో రక్షణ, వాళ్లకు న్యాయం తెచ్చినట్టుగా కనిపించారు. అందుకే వారి పట్ల మద్దతు కొనసాగింది. క్షీణత ఆరంభం. రెండు వేల తర్వాత పరిస్థితి మారింది. లోపలే విభజనలు, నాయకత్వ లోపం, చాలామంది మృతి లేదా పట్టుబడటం, ఇవన్నీ బలహీనతలయ్యాయి. రెండు వేల నాలుగులో అన్ని ప్రధాన గ్రూపులు కలిసి సిపిఐ ఎంఎస్ఏఓవై ఏర్పాటు చేశారు. అది చివరి పెద్ద పీక్స్. కాని ప్రభుత్వం అప్పటికే రెడీ. రెండు చేతుల వ్యూహం: ఇనుపు చెయ్యి, కరుణ చెయ్యి. ఇనుపు చెయ్యి అంటే సైన్యం, ఆధునిక ఆయుధాలు, ఇంటెలిజెన్స్, డబ్బు మార్గాలు కట్ చేయటం. కరుణ చెయ్యి అంటే రహదారులు, పాఠశాలలు, ఉద్యోగాలు, గిరిజన హక్కులు, అప్రయత్నం చేసిన వారికి క్షమాభిక్ష. ప్రజల్లో నమ్మకం పెరిగింది. నక్సల్స్ మద్దతు తగ్గింది. సమాధాన్. ప్రభుత్వం చివరికి ప్రత్యేకంగా సమాధాన్ అనే ఫార్ములా తెచ్చింది. Smart leadership, aggressive strategy, motivation, intelligence, technology, local action, finances నరుక్కోవడం. ఇలా రెండు వైపులా సైన్యం, అభివృద్ధి రెండిటితో ముప్పును తగ్గించారు. నేటి పరిస్థితి: రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసరికి నక్సల్ హింస దాదాపు డెబ్బై ఐదు శాతం తగ్గిపోయింది. టాప్ లీడర్లు అంతరించారు. పల్లెల్లో మళ్లీ పాఠశాలలు, రహదారులు, ఎన్నికలు, కొత్త ఆశ వెలసింది. ప్రభుత్వం ఒక లక్ష్యం పెట్టింది: రెండు వేల ఇరవై ఆరు కల్లా నక్సలిజంను పూర్తిగా అంతం చెయ్యాలి అని. ముగింపు. నక్సలిజం అనేది భారతదేశానికి ఒక పెద్ద అద్దం. పేదరికం, అసమానతలు, వీటిని చూసుకోకపోతే ఏమవుతుందో ఈ కథ చెబుతుంది. అదే సమయంలో సంస్కరణలు, అభివృద్ధి, ప్రజాస్వామ్యం ఇవి సమస్యలను ఎలా పరిష్కరించగలవో కూడా నేర్పుతుంది. ఇప్పుడు ఎర్రనీడ తగ్గిపోయినా ఈ కథ మనకి ఎప్పటికీ గుర్తుచేస్తుంది: అణగారిన వారి గొంతు వినకపోతే అది ఒకరోజు తుపాకీగా మారుతుంది.